హాయ్ ఫ్రెండ్స్, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ మీద ఆల్ మీద టచ్ చేయండి, నా వీడియోస్ లైవ్ అన్నీ వస్తాయి. అలాగే వీడియో మొత్తం చూడండి ఫ్రెండ్స్. ఇదేమి ఏమేమి వేసానంటే అల్లం పేస్ట్ వేసాను, మళ్ళీ ఉప్పు, కారం, పసుపు, నూనె అన్నీ కలిపి ఇలా కలిపాను ఫ్రెండ్స్. ఇదేంటంటే మనం ఎప్పుడైనా ఇప్పుడు వంకాయలో కానీ దోసకాయలో కానీ మళ్ళీ బీరకాయ, పొట్లకాయ, గోంగూర ఏ కూరలో వండినా మనం సగం ఉడికిన తర్వాత ఈ రొయ్యలు వేసి ఉప్పు కారం వేసి కొంచెం నీళ్ళు పోసి ఉడకనిస్తే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఈ నిలవ ఉంటాయి ఫ్రెండ్స్. ఇలా ముందు ఆయిల్కి వేసుకోవాలి, మొత్తం నీరంతా పోయేదాకా ఆయిల్ లాగా వేసుకొని దీన్ని మనం తర్వాత చక్కగా మొత్తం నీళ్ళంతా ఎగిరిపోవాలి. ఎగిరిపోతే ఇది ఇలా ఉడికిపోద్ది, ఇలా ఉడుకుద్ది. ఇలా ఉడికిన తర్వాత మొత్తం దగ్గరికి వచ్చేయాలి. వచ్చిన తర్వాత తీసి మనం ఈ ఐదిట్లో ఈ ఐదు కూరగాయలు చెప్పా కదా, ఆ ఐదిట్లో చివరిలో మనం దేంట్లో అయినా వేసుకోవచ్చు. ఫ్రిడ్జ్లో పెట్టినా ఈ చల్లారిన తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టినా వారం రోజులైనా ఇలాగే ఉంటుంది ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నిల్వ ఉంచుకోవచ్చు. కొంచెంమంది ఏంటంటే రొయ్యలు అంటే ఇష్టపడిన వాళ్ళు ఒక రోజులోనే తినేయాలా అనుకోకుండా చక్కగా ఇలా తెచ్చుకొని ఇలా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మా అమ్మ వాళ్ళు అలాగే చేసేవాళ్ళు, నేను కూడా అలాగే చేస్తాను. మా అమ్మ అలాగే చేసేది. కొంతమంది ఏంటంటే కూరలో కూరలోనే పచ్చిగా వేసేసుకుంటారు. అలా కాకుండా ఇలా అయితే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇలా ఉడుకుద్ది. ఫస్ట్ ఫుల్ మంటలో పెట్టేయండి, ఏమీ అవ్వదు. నీళ్ళు కొంచెం మొత్తం ఉడికేదాకా. ఆ తర్వాత మధ్యలో పెట్టండి, అటు ఫుల్ కాదు అటు శాంతం తగ్గించడం, మధ్యలో కొంచెం మ్యూట్లో ఇది పెడితే చాలు. మరీ హై రేంజ్లో వద్దు, మరీ డౌన్లో వద్దు, మధ్యలో ఒక మా ఇంకోండి ఇలా పెట్టండి. నేను పెడుతున్నా చూసారా, ఇంకోండి చూపిస్తున్నా కూడా. ఇలా పెట్టుకోండి. చివరికి వచ్చేటప్పటికి ఫస్ట్లో ఇలా ఉంచేసుకోండి. ఇదిగోండి ఫుల్గా ఉంది కదా, నేను ఇప్పుడు ఫుల్గా పెట్టేసాను, నీళ్ళు ఉన్నాయని. ఈ నీళ్ళన్నీ ఇంకి ఇంకిపోవాలి, ముక్కకు పట్టేయాలి మొత్తం.
తర్వాత నేను వంకాయ రొయ్యలు వండుతాను ఫ్రెండ్స్, అది కూడా నేను పెడతాను చూడండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఒకరోజు వంకాయ రొయ్యలు వండుతా, ఒకరోజు దోసకాయ రొయ్యలు వండుతాను ఫ్రెండ్స్. ఆ రెండు వీడియోస్ కూడా లాంగ్ వీడియోస్ పెడతాను, అవి కూడా చూడండి, చాలా బాగుంటుంది. చూడండి, ఫుల్గా పెట్టాను నేను ఇప్పుడు. ఆ నీళ్ళన్నీ ఇదైపోవాలని, ఇంకిపోవాలని. నీళ్ళు ఇంకిపోయిన తర్వాత కొంచెం శాంత తగ్గించి ఒక పది నిమిషాల నుంచి తీసేయడమే. చూడండి అసలు ఎంత నీరు వచ్చిందో చూడండి. మేము అక్కడ ఐసు కదా, ఇక్కడ హైదరాబాద్లో మొత్తం ఐస్లో పెడతారు కదా, అదంతా నీరంతా ఉబ్బిపోయి వెయిట్ కూడా ఎక్కువ పడిపోద్ది ఫ్రెండ్స్, ఎక్కువ రావు కేజీకి. నేను అలాగే కూరగాయలు అలా వేసుకుంటాను ఫ్రెండ్స్. నేను అలాగే అలాగే వేసుకొని కూరగాయల్లో వేసుకుంటాను ఫ్రెండ్స్. విడిగా అయితే నేను వండను. ఎప్పుడైనా కూరగాయలు వంకాయ కానీ, బీరకాయ కానీ, పొట్లకాయ, మళ్ళీ దోసకాయ, గోంగూర, ఈ ఐదిట్లో వేస్తాం ఫ్రెండ్స్ మేము. చాలా బాగుంటుంది. మా అమ్మ అలా వేసేది, మేము అలాగే, నేను కూడా అలాగే వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్ట్ ఉంటుంది. ఈ ఎన్ని రోజులైనా కూడా చక్కగా ఉంటాయి ఫ్రెండ్స్, ఇబ్బంది ఉండదు. చక్క మొత్తం నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. దీంట్లోనే కూర కూడా వండేస్తా. ఈ తీసేసి ఇక ఉల్లిపాయ వేసి కూర కూడా వండేస్తాను ఫ్రెండ్స్. మళ్ళీ వేరే దాకా పెట్టే పని కూడా ఉండదు. చక్కగా ఇగోండి ఇంకా ఉంది చూసారా, ఇవన్నీ మొత్తం ఎగిరిపోవాలి. ఎగిరిపోయిన తర్వాత చేసుకో. ఎంతసేపు టైం పట్టిందో చూడండి, చక్కగా ఎగురుతుంది చూసారా, మొత్తం ఎగురు. కొంచెం మందికి తెలియదు ఫ్రెండ్స్. నేను వెళ్ళిన చాటున ఏంటమ్మా నువ్వు ఎలా వండుతాను ఒక ఒక సిస్టర్ అడిగారు. నేను ఆయిల్ వేసుకుంటా అంటే ఇక్కడ చాలామందికి తెలియదమ్మా, మామూలుగా డైరెక్ట్గా పచ్చిదే కూరలో వేసేస్తాం మేము, ఇలా ఆయిల్ వేసి అలా చెయ్యమని చెప్పి అన్నారు. అందుకే ఒకసారి వీడియో పెడదామని పెడుతుంది. ఈ నీళ్ళన్నీ ఎగిరిపోవాలి. మొత్తం ఎగిరిపోయిన తర్వాత మళ్ళీ నేను దీంట్లోనే వేసేస్తాను, ఎందుకంటే ఇది అల్లము ఉప్పు కారం ఉంది కదా, మళ్ళీ దీంట్లోనే వేసుకుంటాం.
ఇంకోండి వంకాయలు కూడా రెడీగా పెట్టుకున్నా వంకాయలు. ఇప్పుడు వంకాయ రొయ్యలు వండుతా. దీంట్లో సగం వేస్తాను, సగము మళ్ళీ తర్వాత. కానీ చాలా బాగుంటాయి ఫ్రెండ్స్ రొయ్యలు, నా ఫేవరెట్. కానీ ఎక్కువ తినకూడదు అంటారు, ఒళ్ళు నొప్పులు వస్తాయి అంటారు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇందా దానికి ఇప్పుడు చాలా తేడా ఉంది చూసారా. ఇదిగోండి దగ్గరగా వచ్చేసింది. అలాగే అందరికి షేర్ చేయండి చూసారా. ఇప్పుడు నేను మంట తగ్గిస్తా కొంచెం, ఎందుకంటే లేదంటే మాడిపోద్ది. ఇది అనుకోవచ్చు మీరు ఇలా చేసి ఉంటుందా కంపల్సరీ అని. ఉంటుంది ఫ్రెండ్స్, గ్యారంటీగా వారం ఉంటుంది ఫ్రెండ్స్. ఆ పైగా అయితే నేను చెప్పలేను, వారం అయితే ఉంటుంది ఫ్రెండ్స్. మళ్ళీ ఆదివారం దాకా ఉంటుంది. నేను ఆదివారం వేసా కదా, మళ్ళీ ఆదివారం దాకా ఉంటుంది. కానీ మొత్తం ఇంకిపోవాలి ఫ్రెండ్స్. ఇంకిన తర్వాతే వెయ్యాలి, ఇంకకుండా వేసారనుకో పాడవద్దు. మొత్తం ఎగిరిపోవాలి, నీరు అనేది ఉండకూడదు. నేను ఇప్పుడు చూపించాను చూసారుగా, సేమ్ అలాగే చేసుకోండి. ఏం లేదు, ముందే రొయ్యల్లో ఉప్పు, కారం, పసుపు, అల్లం పేస్టు, నూనె కలిపేసి పొయ్యి మీద పెట్టేయడమే కడిగిన తర్వాత. మళ్ళీ చెప్తున్నానండి, నూనె, ఉప్పు, కారం, అల్లం పేస్టు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, పసుపు, మొత్తం ఐదు. కారము, ఉప్పు, పసుపు, అల్లం వెల్లుల్లిపాయ పేస్టు, నూనె, ఐదు రకాలే వేసేది దీంట్లో. వేసి ఆయిల్కి చేసుకోవడమే అంతే. ఏదో నేను ఇప్పుడిప్పుడే ట్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, అందుకని వీడియో ఎలా వచ్చినా ఏమి అనుకోకండి. ఇది ఎలా చేశానో అనేది చూడండి అంతే కదమ్మా, ఏమి డౌట్స్ పెట్టుకోవద్దు. కంపల్సరీ ఉంటుంది. చల్లారిన తర్వాత ఒక బాక్స్లో పెట్టుకొని పెట్టుకోవడమే ఫ్రిడ్జ్లో.
ఎక్కువ తెచ్చుకోవాలను ఎక్కువ పదాక కుదరదు అనుకున్న వాళ్ళు చక్కగా ఇలా చేసుకొని చేసుకోవచ్చు. మామూలుగా తెచ్చుకున్నప్పుడు కూడా మేము ఇలాగే తక్కువ తెచ్చినా కూడా నేను ఇలాగే చేస్తాను ఫ్రెండ్స్. ఎందుకంటే నాకు ఇలా అయితేనే ఇష్టం. డైరెక్ట్ నేను పచ్చి రొయ్యలేను, ఇలాగే వేసుకుంటాను ఫ్రెండ్స్, నాకు ఇలాగే ఇష్టం. కానీ చాలా బాగుంటుంది టేస్ట్ కూడా, చాలా చాలా బాగుంటుంది. నేను ఎప్పుడు ట్రై చేస్తాను ఫ్రెండ్స్, రొయ్యలు తెచ్చినప్పుడల్లా నేను ఇలాగే చేస్తాను. మేము చేపించుకొని తీసుకొచ్చేస్తాం అక్కడే. మేము ఎక్కడ తెచ్చేది కూడా రొయ్యలది చూపిస్తాను. వీడియో కూడా అంతకుముందు పెట్టాను, మేము వెళ్ళేది చాలాసార్లే. పెద్దది మార్కెట్ చూసారు, మొత్తం దగ్గరికి వచ్చేస్తుంది. ఇంకా ఐదు నిమిషాలు అయితే తీసేయడమే. చూసారా, ముక్కకి ఎక్కువ అసలు నీరు లేదు. చక్కగా మొత్తం ఇలా చల్లారిన తర్వాత పెట్టుకోవడమే. నేను ఈ కో దీంట్లోనే నేను వేస్తాను. ఇప్పుడు మళ్ళీ ఏంటంటే మళ్ళీ దీంట్లో వేసేసుకోవచ్చు. ఇంకోటి ఫ్రెండ్స్ అయిపోవచ్చింది. ఇంకేంటి ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ చెప్పండి. నేనైతే శాంతం తగ్గించేసాను, ఏదో కొంచెం నీరు ఉన్నది కూడా మొత్తం క్లియర్ అవ్వాలని అలా ఉంచాను. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే చేసుకుంటారు, అందరికీ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో మొత్తం ఇక్కడ చేద్దాం, నీరు ఉండకూడదు ఫ్రెండ్స్, అది దీని ప్రాసెస్. నీళ్ళు అనేది ఉంచకండి.
ఎక్కువ నీళ్ళు వాడొద్దు అసలు, చక్కగా తక్కువలో వాడుకొని. నీళ్ళు కూడా ఏం పోసేది లేదు ఫ్రెండ్స్. మామూలుగా ఇప్పుడు మనం చేసే ఎక్కడ చూసినా కూడా ఐస్ ఉంటుంది కదా, లేదంటే నీళ్ళు పొట్టి తిమ్మేసి నీళ్ళల్లో వేసి అలా చేస్తారు కదా, అలా వేసుకోవడమే. ఇంకొంచెం కూడా లేదు, ఇంకా ఒక్క ఐదు నిమిషాల నుంచి తీసేయడమే. చూసారు కదా ఎలా ఉందో, మొత్తం అల్లం పేస్ట్ కూడా దీనికి అవుద్ది. ఇది కావాలంటే కొంచెం కార్న్ఫ్లోర్ వేసుకొని ఫ్రై లాగా కూడా వేసుకోవచ్చు. ఉడికినయే కాబట్టి కార్న్ఫ్లోర్ పిండి చే వేసుకొని కొంచెం ఫ్రై లాగా కూడా సూపర్ ఉంటుంది. నేను ఒకసారి వేసాను, కానీ ఏంటంటే కూరలో అయితే ఇంకా బాగుంటుంది.